గాయస్ ప్రజెంట్ అయితే మనం అయితే వచ్చేసినాం చూడండి. ఓపెన్ చేయి బ్రో. రైటా లెఫ్టా?
రైట్.
స్మెల్ చూడి, ఏమైంది?
మత్తుగా ఉంది బ్రో.
మత్తుగా ఉందా? స్మెల్ మాత్రం చూద్దాం. లేదు పర్లేదు, సరే పట్టు బా.
ఏ ఏం కాదు, ట్రై
నీ ఏ ఇటు సైడ్ వచ్చామదా, కొంచెం గట్టిగా లాగు.
ఇదిరా, ఇది తలనొస్తుందిరా ఇది.
లేదు తల నవ్వదు, నవ్వదు బా. ఒకసారి నువ్వు ట్రై చేయి, నువ్వు ట్రై చేయి. ఏంది బా, ఏం కాదు, ఒకసారి స్మెల్
ఏ స్మెల్ ఇటు వస్తుందిరా ఇది.
ఏం కాదు, ఒకసారి ముక్కులో పెట్టుకొని లైట్గా స్మెల్ చెయ్యి.
చాలే బ్రో,
ఏమైంది?
ఘాటుగా ఉంది.
ఘాటుగా ఉందా? చెప్పాలి కదా మీరు, ఇట్లా చెప్పుకున్నా మీరు అందుకు మీరు గుమ్మ. ఏ స్మెల్ బాగా లోపలికి లాగి అది ఏ స్మెల్లో చెప్పాలి, ఏ స్మెల్లో చెప్పాలి, బాగా లాగు లోపలికి. ఏమైంది?
కామన్ రా, నా పుట్టినరోజు ఇంకా గట్టిగా తగిలినరా.
తగులుతాం కాదురా, కొండ మీద తెంగర్రా.
కొళ్ళు మీద.
మొహం మీద కొట్టేశారండి.
అల్లమా? గాయ గుడ్, కరెక్ట్ చెప్పాడు పాపం పిల్లోడు.
ఏంటి బాబు అన్న ఇంకోసారి అన్న.
Channel channel channel
ఇలాంటి
BTSK vlogger.
A few moments later.
Sir నీకోసము మా సైడ్ నుంచి మేము తయారు చేసిన ఒక స్మెల్ ఇది, కొత్తగా తెప్పించిన కేరళ నుంచి. ఇది నీకోసమే, నిజం చెప్పాలంటే నీకోసమే. స్మెల్ ఒకసారి బాగా చూడు, స్మెల్. ఏమైంది బ్రో, ఏమైంది? పర్లేదు చెప్పు.
ఘాట్ నవ్వా.
ఘాటైందా? అది మన కెమెరా ఉంటుందా? ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకో, ఓకేనా?
Thank you. So మనది ఒక ఛానల్ ఉంది, యూట్యూబ్ ఛానల్. ఒక ఈరోజు కంటెంట్ వచ్చి ఒక పర్ఫ్యూమ్ మీకు వాసన చూపిస్తా. ఆ పర్ఫ్యూమ్ ఏది అంటే ఆ స్మెల్ ఎలాంటిది ఉంటుందో మీకు చెప్పాలి, ఓకేనా? చేయి చూపి, చేయి చూపి, నార్మల్ ఏదో ఒక చేయి, ఇటు సైడ్ చూడు. స్మెల్ బాగా చూసి ఏ స్మెల్లో చెప్పాలి అంతే. స్మెల్ చూడు, ఏం కాదు, స్మెల్ చూడు, బా బాగా పీల్చు. ఏమైంది చెప్పు బా, ఏమైంది?
మస్తు షేడ్స్ ఉన్నారా నీలా. అబ్బో కమలాసన్.
Thank you. అనేది చూపిస్తా మీకు. ఇక్కడ చేతి మీద ఒక పర్ఫ్యూమ్ కొడతా, ఆ స్మెల్ ఏదో చెప్తే చాలు, ఓకేనా?
గట్టిగా వస్తే
లేదు గట్టిగా ఏం రాదు, నార్మల్గానే ఉంటుంది. మీ వాళ్ళందరూ ట్రై చేసినారు కానీ అడుగు, ఏం ప్రాబ్లం లేదు, పట్టు, ఏం కాదు బా, మీ వాళ్ళు చెప్తున్నారు కదా ఎలా నా కొడుకు అనేసి.
యా
స్మెల్ చూడు ఒకసారి బాగా చూడు,
సో
ఏది
ముక్కుల మంట వస్తుంది.
చూద్దామా? చూసుకోరా మచ్చా, స్మెల్ బాగా ముగ్గులు లేక బాగా పోల్లా, పర్లా చేయి బా. అన్నా ఎట్లుంది చెప్పు బా. బ్రో ఎట్లుంది?
ఎట్లా మచ్చా?
హాయ్ హాయ్ my YouTuber. అది ఈరోజు ఒక కంటెంట్ అయితే తీసాను. పర్లేదు
మిమ్మల్ని ఎక్కడో చూసినట్టుందండి.
బాగా ముక్కులకు బాగా
వస్తాడు, కాల్స్తాడు, చస్తాడు, రిపీట్. నా వల్ల కాదు అన్నయ్య, నా వల్ల కాదు.
thanks. ముక్కులకు బాగా స్మెల్ ఎట్లుంది?
అప్పిడిపల్లి గుండిగల్లు, అప్పిడిపల్లి గుండిగల్లు పడుకు బస్సు ప్లాట్ఫారం వస్తుంది కానీ అప్పిడిపల్లి గుండిగల్లు యాభై ఎనభై ఏడు నెంబర్ బస్సు అప్పిడిపల్లి గుండిగల్లు పడుకు బస్సు ప్లాట్ఫారం వస్తుంది కానీ అప్పిడిపల్లి గుండిగల్లు. కులమాసపల్లి విరుపాక్షపురం నెల్లిపట్ల నల్లగుట్లపల్లి పడుకు బస్సు ప్లాట్ఫారం వస్తుంది కానీ కులమాసపల్లి విరుపాక్షపురం నెల్లి.
నల్లగుట్లపల్లి.
చూసేశాను, ఈ జన్మకి చాలు. నేను పోతాను అన్నయ్య, నేను పోతాను, నాకు ఇది వద్దు, వద్దు అన్నయ్య, నేను పోతాను అన్నయ్య, నేను పోతాను అన్నయ్య. రేయ్ చెప్తే వినరా, రేయ్ వద్దు, నేనున్నాను నీకు, రేయ్ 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 వినరా వినరా, రేయ్ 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 వద్దు ప్లీజ్.
జస్ట్ ముగ్గురు
అక్మల్
సార్
పిల్ల అక్మల్
ఇప్పుడు చెప్పరా.
నేను మరీ అంత ఎదవలా కనపడుతున్నానా? ఓ మాదిరిగా కూడా కనపడలేదా?
బాగా స్మెల్ బాగా లోపల
వేసేవాడెవడు, వేయించుకునేవాడెవడు?
ఎక్కువ ఘాటుగా
వీడిని చంపే. బాగుంటే బాగా కొంచెం చెప్పండి బ్రో. ఉండండి, ఇద్దరు ఒకేసారి చూడండి, ఇద్దరు ఒకేసారి చూడండి.
ఏయ్,
ఏయ్, ఏయ్.
ఏమైంది? ఏం కాలేదు బ్రో.
ఏయ్.
Fantastic, super, mind blowing, unbelievable.
బాగా గట్టిగా లాగాలన్నమాట.
ముక్కులో బాగా పోయిందంటే కరెక్ట్ స్మెల్
వస్తుందా అది?
అంటే ఎస్.
జలుబు క్లియర్ అయిపోతుంది.
టీచర్లు మొత్తం టీచర్లు మీరేరా?
ఉండు ఉండు, ఇప్పుడే లాగద్దు, వానికి పోయి. ఇద్దరు ఒకేసారి. గట్టిగా లోపల పెట్టి గట్టిగా లాగాలి. ఎందుకంటే కోల్డ్ ఉన్నా క్లియర్ అయిపోతుంది.
లాగలా.
ఏ మత అయితే అది ఎక్స్పైర్డ్ రా. మచ్చా కోల్డ్ అయితే ఇంకేమన్నా అయితే అది క్లియర్ చేస్తుందంట. ఎక్స్పైర్డ్ అయితే ఇంకా మనల్ని రేపు ఎక్స్పైర్డ్ చేస్తారు, ఇంకేం కాదు.
Thank you bro, thank you, thank you so much.
ఇప్పుడు నాకు అర్థమైంది, నేను ప్రేక్షకుణ్ణి, మీలో మీరు కొట్టుకొని చావండి, నన్ను ఎంటర్టైన్ చేయండి అంతే.